నమస్కారం సాయి కుమార్ గారు.
నమస్తే.
సార్, సినిమా రంగంలో ఆర్ట్ డైరెక్టర్‌గా దాదాపు మీరు చాలా ఎక్స్‌పీరియన్స్ సినిమా రంగంలో. సినిమా రంగానికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది మీరు?
నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఉమ్మడి కుటుంబం చేశాను, పెద్ద ఆయన సినిమా.
అంటే ఆర్ట్ డైరెక్టర్‌గానేనా?
Assistant art director ఎస్ కృష్ణారావు దగ్గర.
Assistant art ఎవరి దగ్గర? ఓకే.
అంటే వెంకటరత్నం గారు కెమెరామెన్, వాళ్ళ అన్నయ్య ఎస్ కృష్ణారావు గారు, ఎస్ కృష్ణారావు గారి దగ్గర పనిచేశాను. అలా పెద్ద ఆయన దగ్గర ఒక ఆరు సినిమాలు పనిచేశాను.
ఆహా!
ఉమ్మడి కుటుంబం, వరకట్నం, తల్లే పెళ్ళామ, కోడలు దిద్దిన కాపురం, శ్రీకృష్ణ సత్య, కులగౌరవం, ఆరు సినిమాలు ఆయన దగ్గర ఓన్ పిక్చర్స్ చేశారు.
ఓకే. సొంతయి.
ఆయన సొంత సినిమాలు.
హుహు.
బయట సినిమాలు భలే తమ్ముడు, మనుషుల్లో దేవుడు.
హ్మ్. ఎన్నుంటాయి మరి ఆహ్, పెద్దాయన సినిమాలు ఎన్నుంటాయి?
పెద్ద ఆయన సినిమాలు దాదాపు పదిహేను సినిమాలు ఉంటాయి బయటివి కానీ ఆయన ఓన్ పిక్చర్స్ కానీ.
హుహు. ఓకే.
ఆయన దగ్గర చేసినవన్నీ అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్టర్గానే చేశారు.
హుహు. ఎన్టీ రామారావు గారు చేసినయన్నీ.
ఆయన ఎప్పుడూ షోల్డర్ షోల్డర్ మీద చేసి ఏం నాయనో సాయి అనేవారు ఆయన.
హ్మ్.
అంటే ఆయనకి సాయి కృష్ణ గారు కొడుకున్నారు కనుక నన్ను ఏం నాయనా సాయి అనేవారు.
అదే. హుహు.
అంత సన్నిహితంగా ఉండేవాడు ఆయన. నా భుజం మీద చెయ్యేసి నడిచేవారు ఒక్కోసారి.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని పెద్దాయన అంటారట. ఎందుకని?
పెద్ద ఆయన, ఆయన పెద్ద ఆయన, ఆయన తమ్ముడు చిన్న ఆయన అంటారు.
అట్లాగా? హుహు. మొదటి నుంచి ఉందా పెద్దాయన అనే పేరు?
పెద్ద ఆయన పేరు ముందు నుంచి ఉందండి.
ఓకే.
చాలామంది బయట వాళ్ళు అన్నగారు అన్నగారు అంటారు.
హ్మ్.
బట్ ఇండస్ట్రీలో మాలాంటి వాళ్ళందరికీ పెద్ద ఆయన.
పెద్దాయనే. హుహు. మీ పూర్తి పేరేంటండి?
అదే పర్వతనేని సాయి కుమార్ అండి.
సాయి కుమార్. పెద్దలు పెట్టిన పేరేంటి అదేనా?
సాయిబాబా.
సాయిబాబా. మరి సాయిబాబా సాయి కుమార్‌గా ఎలా మారింది?
అదే సాయిబాబా ఎందుకు, అదే ముస్లిం పేరులాగా ఉందని హిందీ ఫీల్డ్లో అందరూ అశోక్ కుమార్, ప్రదీప్ కుమార్, ఈ కుమార్లన్నీ చాలా చాలా చూసి మనం ఎందుకు ఆల్టర్ చేసుకోకూడదని సాయి కుమార్ అని ఆల్టర్ చేసుకొని అప్పుడే ఇది సిగ్నేచర్ కూడా డిజైన్ చేసుకున్నాను.
రాజ్ కుమారు. హుహు. అంటే సొంతూరు ఏ ఊరు మీది?
గుడివాడండి,
గుడివాడేనా? గుడివాడ దగ్గర ఏదైనా ఊరు?
గుడివాడనండి, టౌనే.
గుడివాడ టౌనే. ఏం చేసేవాళ్ళు మీ నాన్నగారు?
నాన్నగారు మామూలుగా ప్యాడీ ఫీల్డ్,
హ్మ్.
బట్ అది కాకుండా అక్కడ ఉండగానే కారు అది అద్దెలకు తిరుగుతూ ఉండేవి.
ఓకే. అంటే మరి చెన్నై ఎందుకెళ్ళాలనుకున్నారు?
అది అనుకోని పరిస్థితుల్లో కొంత అలా ప్రయాణం కావాల్సి వచ్చి అయిపోయిందట.
అంటే అంటే మీ ఫ్యా మీ నాన్నగారు కూడా వచ్చేసారా?
నా నాన్నగారు తర్వాత వచ్చారు.
హ్మ్.
ఎంత ఒక త్రీ మంత్స్ గ్యాప్లో వచ్చారు ఆయన.
ఓకే.
ముందు మా మదరు, మేము పిల్లలు అందరూ మేము అందరం కలిసి చెన్నై వచ్చాం.
అంటే సినిమా ఇండస్ట్రీ కోసమని వచ్చారా? లేకపోతే బతుకు తెరువు కోసమా?
బతుకు తెరువు కోసం వచ్చాం.
బతుకు తెరువు కోసమే. అంటే ఏ పని చేద్దాం అనుకున్నారసలు?
ఏమైనా తెలియదు కదండి అప్పుడు.
హ్మ్.
ఏ సంవత్సరం అది?
Nineteen fifty seven
Nineteen fifty seven వచ్చిన తర్వాత మరి ఇండస్ట్రీకి ఎట్లా ఎంటర్ అయ్యారు?
ఇండస్ట్రీకి నేను ఏదో ఒకటి పని చేయాలి కదా అనే ఉద్దేశంతో ఫస్ట్ ఫస్ట్ ఒక వన్ మంత్ మేకప్లో పనిచేశాను. దీపావళి పిక్చర్, రామారావు గారు, గుమ్మడి గారు, కాంతారావు గారు, ఎస్వి రంగారావు, సావిత్రి వీళ్ళందరూ యాక్ట్ చేసిన సినిమా, అసురాజు ప్రొడక్షన్ అని.
మేకప్ అసిస్టెంట్‌గా చేశారా?
మేకప్ టచ్అప్గా అబ్బాయిగా చేశాను.
హుహు. Touch boy.
ఎం ఇమీడియట్గా మరుసటి రోజే మేకప్ వేయడం స్టార్ట్ చేశాను. రాక్షసులకి గీతలు అవి పెట్టాలి, ఇట్లా చుక్కలు, ఈ పళ్ళు, కూరలు ఇవన్నీ పెట్టాలి.
అవును. పళ్ళు కూరలు కూరలు ఉండాలి.
కొంచెం ఆర్ట్ అప్పటికే నాకు చిన్నప్పటి నుంచి టచ్ ఉంది.
బొమ్మలు వేయటం అది ఉంది.
సో ఆయన్ని ఆ చీఫ్ మేకప్ మ్యాన్ని మీరు ఉండండి సార్, నేను నేను పెట్టేస్తానని చెప్పి ఆయన అలా పక్కన నుంచోబెట్టి అందరికీ నేనే వేసేవాడిని. అలా ఆర్ట్కి సంబంధించి ఇమీడియట్గా పేమెంట్ ఏమి ఉండేది కాదు. వన్ మంత్ ఒకే సెట్లో ఒకే షెడ్యూల్ జరిగింది, పేమెంట్ లేదు. పేమెంట్ లేని ఉద్యోగం ఈ ఉద్యోగం ఏంటని ఇమీడియట్గా పెయింటింగ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను.
బయట
అక్కడే వాహిని వాహిని స్టూడియోలో అక్కడ ఫోర్ ఇయర్స్ పనిచేశాను. ఫోర్ ఇయర్స్ పనిచేసినప్పుడు
ఎంతండి అప్పుడు మీ వయసు మీరు అక్కడ చెన్నై వెళ్ళినప్పటికి?
పద్నాలుగు అండి.
పద్నాలుగేళ్ళు.
ఆ తర్వాత ఆ ఫోర్ ఇయర్స్ ఎయిటీన్ వచ్చే లోపల మొత్తం టోటల్గా పెయింటింగ్లో ఉన్న నుణుకు అంతా ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి అనేది మొత్తం ఎఫెక్ట్స్ కానించి అన్నీ బ్యాక్గ్రౌండ్ సీనరీస్ కానించి అన్నీ రాయటం వరకు మొదలుపెట్టా. ఇది ఎప్పుడు చూసినా పెయింట్లు, పిసుక్కోటాలు ఇవన్నీ ఎందుకని ఇమీడియట్గా అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్టర్ అయ్యా.
ఓకే.
అది ఉమ్మడి కుటుంబం.
ఉమ్మడి కుటుంబంతో స్టార్ట్ అయింది మీరు.
రామారావు గారి కంపెనీ అంటే చాలామంది భయపడ్డారు.
ఎందుకు?
అంటే అలా కఠినంగా ఉంటుంది వర్క్ అని భయపడేవాళ్ళు.
అదే అదే అంటే పెద్ద ఆయన అంటే గౌరవం,
గౌరవం ఒకటి. సో నేను మాత్రం ధైర్యంగా వెళ్ళి జాయిన్ అయ్యి వన్ ఫిఫ్టీ శాలరీ, నూట యాభై రూపాయలు మంత్లీ శాలరీ ఆ రోజుల్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్.
నూట యాభై రూపాయలు శాలరీ మీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎంతమంది అండి?
ఒక బ్రదర్ అండి, రంగారావు అని ప్రొడక్షన్ కంట్రోల్గా ఉన్నాడు ఇప్పుడు హైదరాబాద్లో.
ఇక్కడ
సిస్టర్స్ ముగ్గురు ఉన్నారు. ముగ్గురులో పెద్ద సిస్టర్ ఝాన్సీ,
అవును, ఝాన్సీ గారు ఆర్టిస్టు, ప్లస్ సినిమా కూడా తీసినట్టున్నారు
రౌడీ ఇన్స్పెక్టర్
సుమన్ గారితో కదా.
ఇంకో సిస్టర్ వాళ్ళు?
తర్వాత ఇంకో ఇద్దరు సిస్టర్స్, ఇంకొక ఆమె దావణగిరిలో ఉంది రెండో సిస్టరు. మూడో సిస్టరు పాండు అని, పండరీబాయ్ అని, పాండు పాండు అని పిలుస్తాం, ఆమె చెన్నైలో ఉంది.
ఓకే. మిగతా వాళ్ళ సిస్టర్స్ ఎవరు సినిమా రంగంలో లేరు. ఒక ఝాన్సీ గారే ఉన్నారు.
అవునండి.
అంతే కదా?
ఝాన్సీ గారు ఆర్టిస్ట్గా ఉన్నారు, నేను ఆర్ట్ డైరెక్టర్గా ఉన్నాను, నా తమ్ముడు ప్రొడక్షన్ కంట్రోల్ కంట్రోలర్గా ఉన్నాడు.
ఆ! ముగ్గురు ఉన్నారు మొత్తానికి.
మేము ముగ్గురం ఉన్నాం సినిమా ఇండస్ట్రీలో.
సాధారణంగా అండి సినిమా రంగంకి వచ్చేవాళ్ళు స్టార్టింగ్‌లో చాలా కష్టాలు పడి ఉంటారు అంటారండి. మీరు కూడా అట్లాంటి స్ట్రగుల్ పడ్డారా?
ఏం లేదు, నేను బిగినింగ్ నుంచి చాలా కష్టపడి పైకి వచ్చాను, ప్రాక్టికల్గా వచ్చాను.
అసలేమి లేదు. హుహు. హ్మ్.
ఇప్పుడు కార్పెంటరీ మేస్త్రి కూడా ఐడియా చెప్పి ఇక్కడ ఈ బీమ్ ఇస్తే కానీ నిలవదు ఈ సెట్టు అనే లెవెల్కి వచ్చాను.
హ్మ్.
అంత అంత క్షుణ్ణంగా నేర్చుకున్న తర్వాత నేను ఆర్ట్ డైరెక్షన్ చేశాను.
హుహు.
ఎందువల్లంటే ఇంకోళ్ళు క్వశ్చన్ చేయకూడదు కదండి.
అవును.
మనం సెట్ చేసిన రెండో రోజు పడిపోయింది అనుకోండి సెట్, మన చులకనగా చూస్తారు మొత్తం ఇండస్ట్రీ.
అవును. అవును.
సో అంత క్షుణ్ణంగా వర్క్ నేర్చుకున్న తర్వాత నేను ఆర్ట్ డైరెక్షన్ చేశాను.
హుహు. మొదటి సినిమా ఏది ఆర్ట్ డైరెక్టర్‌గా?
బడాయి బసవయ్య అండి.
బడాయి బసవయ్య. ఆహ్, చలం గారిదా?
కాదండి, వీడు మన Nutan Prasad hero, Boina Subbarao director.
okay. ఆ! బోయి సుబ్బారావు గారు. హుహు.
అది మన
అంటే చాలా కాలం పట్టిందిగా మీరు డైరెక్టర్‌గా పూర్తి స్థాయిలో డైరెక్టర్‌గా మారడానికి?
ఎంత ఒక సిక్స్ ఇయర్స్ పట్టిందండి.
అంతే సిక్స్ ఇయర్స్.
సిక్స్ ఇయర్స్లో ఒక యాభై సినిమాలు చేశాను అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్టర్గా.
హుహు. హుహు.
ఆ తర్వాత ఆర్ట్ డైరెక్టర్ చేశాను.
ఓకే. అసలు ఆర్ట్ డైరెక్టర్‌గా ఉండాల్సిన క్వాలిటీ ఏంటి సార్? ఇప్పటికే ఆర్ట్ డైరెక్టర్‌కి, అప్పటి ఆర్ట్ డైరెక్టర్‌కి ఉండాల్సిన తేడా ఏంటి?
ఏదైనా ఆర్ట్ డైరెక్టర్ అనేది మొత్తం క్షుణ్ణంగా నేర్చుకోవాలండి. మొత్తం గెటప్స్ కాడి నుంచి సబ్జెక్టు తగ్గ సెట్ వేయాలి, ఆ సెట్ కరెక్ట్గా నిలబడగలగాలి అక్కడ.
హ్మ్.
దానికి క్షుణ్ణంగా నేర్చుకోవాలి. కార్పెంటరీ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, మోల్డింగ్ వర్క్ కానీ అన్నిటి మీద కమాండింగ్ ఉండాలి, నేర్చుకొని ఉండాలి.
అన్నిటి మీద కమాండ్ ఉండాలి.
వాడికి తెలియకపోయినా మనం చెప్పగలగాలి.
ఓకే.